నమస్తే. ఎడమ చేతి వాటం, ఎడమ చేతితో రాసేవాళ్ళు మీలో ఎంతమంది ఉన్నారు? వీరు చాలా మేధావులు. వీరికి ఆలోచన శక్తి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ ఎడమ చేతి రైటింగ్ ఉన్న వాళ్ళు మంచి ఆలోచించే మనస్తత్వమే కాదు, మంచి చురుగ్గా హుషారుగా ఉంటారు. వీరు మెదడులోని కుడి భాగాన్ని ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. వీళ్ళకి తెలివితేటలు అమోఘంగా ఉంటాయి. ఏ విషయం చెప్పినా చక్కగా అర్థం చేసుకునే మైండ్ సెట్ వీళ్ళలో ఉంటుంది. వీరు ఎక్కువగా క్రీడల్లో బాగా రాణిస్తారు. వీరికి మంచి గుర్తింపు ఉంటుంది. వీరు ఏ విషయం పైనైనా చక్కగా మాట్లాడే ప్రావీణ్యం వీళ్ళలో ఉంటుంది. వీళ్ళ శరీరానికి ఏదైనా గాయమైనా లేకపోతే ఏమైనా యాక్సిడెంట్ అయినా ఎటువంటి ఇది వచ్చినా తొందరగా కోలుకునే శక్తి వీళ్ళల్లో ఉంటుంది. ఏ పని చేసినా క్రొత్తగా, అంటే ఇతరుల మీద క్రొత్తగా ఉండాలని అనుకుంటారు. అలాగే ఆలోచనలు చురుగ్గా ఉంటాయి. ఒకేసారి 2-3 పనుల్ని ఈజీగా చేసే సత్తా వీళ్ళలో ఉంటుంది. జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది కాబట్టి గతంలో జరిగిన విషయాలను కూడా వీళ్ళు మర్చిపోరు. బాగా గుర్తుంచుకొని చెప్పగలిగే ప్రావీణ్యం వీళ్ళలో ఉంటుంది. వీళ్ళల్లో ఎక్కువగా చర్మ సంబంధమైన వ్యాధులకి వస్తూ ఉంటాయి, ఎలర్జీలు లాంటి, తర్వాత ఆస్తమా లాంటి వ్యాధులు బారిన పడే ఇది కూడా ఈ లెఫ్ట్ హ్యాండర్స్కి ఉంటుంది. వీళ్ళు బాక్సింగ్, బేస్బాల్, టెన్నిస్ లాంటి ఆటలు బాగా ఆడతారు. వీళ్ళు రాయడానికి అంతగా ఇష్టపడరు, కానీ ఫోటోగ్రఫీ, పెయింటింగ్ అంటే వీళ్ళకి ఆసక్తి ఎక్కువ, ఎక్కువ ఇష్టం చూపుతారు. ఎడమ చేతి రైటింగ్ ఉన్నవాళ్ళు మానసిక పరిపక్వత అంటే మెంటల్ మెచ్యూరిటీ 4-5 నెలలు ఆలస్యంగా మొదలవుతుంది. International left hand writers day అని ఎవ్రీ ఇయర్ ఆగస్టు 13ని జరుపుకుంటూ ఉంటారు. ఈ రైట్ హ్యాండర్స్లో చాలా గొప్ప గొప్ప మహానుభావులు ఉన్నారు. Aristotle, Einstein, Marie Curie, Alan Turing, Newton, Amitabh Bachchan, ఇలా చాలామంది ప్రముఖులు ఈ లెఫ్ట్ హ్యాండర్స్ అన్నమాట. కాబట్టి ఈ లెఫ్ట్ హ్యాండర్స్ని తక్కువ అంచనా వేయకండి. లెఫ్ట్ హ్యాండ్తో రాసే పిల్లల్ని కూడా డిస్కరేజ్ చేయకండి. వాళ్ళ మెదడులో జరిగే దాన్ని బట్టి వాళ్ళు లెఫ్ట్ హ్యాండర్స్గా ఉంటారు. నా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. నమస్తే.